Hello everyone,
Hi.
welcome back to my channel Khairun Vlogs. So ఏంటి ఈరోజు ఈ సెటప్తో ఇలా వచ్చి కూర్చున్నాను అనుకుంటున్నారా? లేదండి, ఎప్పుడూ రొటీన్గా చేయకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏంటంటే మనం పిల్లలకి ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే టీవీస్ కానీ మొబైల్స్ కానీ బాగా ఎడిక్ట్ అయిపోయి ఇంకా అదర్ యాక్టివిటీస్లోకి అయితే వెళ్ళట్లేదు. కాబట్టి ఈ రోజు నుంచి నేను కిడ్స్కి కొన్ని యాక్టివిటీస్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అది మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి, సో that వాళ్ళు కూడా ఎంగేజ్ అయి ఉంటారు, అలాగే వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుంది. ఇంతకీ ఈ గేమ్ ఏంటి అన్నది ఏంటంటే మనకి ఇక్కడ చూస్తున్నారు కదండి, 3 గ్లాసెస్ ఉన్నాయి. ఓకే, ఎందుకంటే ఇక్కడ మేము ముగ్గురు ఆడుతున్నాం కాబట్టి 3 గ్లాసెస్ అయితే ఉన్నాయి. ఓకే, అలాగే ఇక్కడ ఒక బౌల్ ఉంది, ఈ బౌల్లో వాటర్ ఉంది అండ్ ఇందులో నేను కాయిన్స్ అయితే పెట్టానండి. ఈ కాయిన్స్ ఎందుకు అంటే మనం ఇక్కడ ఈ టిష్యూ పేపర్స్ తీసుకొని మన గ్లాస్ మీద ఇలా పెట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసి మనం టైట్గా పట్టుకోవాలి. అండ్ ఒక్కొక్క కాయిన్ తీసి దీని మీద టిష్యూ పేపర్ మీద బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. మనకు తెలుసు టిష్యూ పేపర్ మీద వాటర్ పడితే త్వరగా పేపర్ అన్నది చిరిగిపోతుంది కదా. సో ఎన్ని కాయిన్స్ అయితే దీంట్లో బ్యాలెన్స్ చేయగలరో వాళ్ళు విన్నర్ అనమాట. ఓకేనా? ఇది కొంచెం ఫన్ అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి కిడ్స్ కూడా చాలా బాగా నచ్చుతుందని ఈ గేమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. సో మీరందరూ ఆడడానికి రెడీయా?
Ready.
రెడీయా? ఓకే, సో ఇది నీ గ్లాసు, నువ్వు ఇలా పట్టుకో.
Ready.
ఓకే, అండ్ ఒక చేత్తోనే పట్టుకోవాలి, ఇంకో చేత్తో కాయిన్స్ అనేది వేయాల్సి ఉంటుంది. ఓకే, అండ్ ఇది నీ గ్లాస్. ఓకే, ఓకే, నువ్వు ఇలా పట్టుకో, ఈ చేత్తో కాయిన్స్ వేయాలి. Okay, wait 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 wait, slowly 1 1 వేయాలి. ఓకేనా? And this is my paper. Okay, ఇది నా పేపర్, నేను కూడా ఇలా. ఓకే, ఈ పేపర్ చిరిగిపోతే ఇంకా మీరు స్టాప్ చేసేయాలి, ఎందుకంటే మీరు అవుట్ అయిపోయినట్టు. దాని తర్వాత కాయిన్స్ అయితే కౌంట్ చేద్దాము. ఎవరిది ఎక్కువ కాయిన్స్ ఉంటే వాళ్ళు విన్నర్స్. ఓకేనా? సో హర్రీ బర్రీగా అయితే చేయకండి, బ్రెయిన్ని అప్లై చేయండి, స్లోగా ఒక్కొక్కటి తీసి బ్యాలెన్స్ చేయండి. మీరు హర్రీగా చేస్తే పేపర్ అనేది చిరిగిపోతుంది, అవుట్ అయిపోతుంది. ఓకేనా?
Okay.
ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా?
Okay.
Okay okay, done.
Okay. Okay.
Ready, 3 2 1 start. Slowly 1 1, take 1 1 and ఇలా పెట్టాలి. ఓకేనా? స్లోగా బ్యాలెన్స్ చేసుకుంటూ పెట్టండి. ఓకే, కమాన్. మీరు లేట్ చేసే కొద్దీ ఇంకా నేను పాయింట్స్ ఇంక్రీజ్ అయిపోతాయి. జోయా కాయిన్స్ అన్నిటి దగ్గర స్ప్రెడ్ చేయొచ్చు. Okay Zoya, out out, stop stop Zoya, stop. Okay, stop.
So still coins అన్నీ అయిపోయాయి, కానీ ఇంకా నా పేపర్ అయితే ఇలాగే ఉంది. ఫస్ట్ జోయాది అయితే పేపర్స్ అన్ని కాయిన్స్ అన్ని పడిపోయాయి, తర్వాత అయాన్ది పడింది. So let's count first. Okay, first జోయాకి ఎన్ని వచ్చాయో చూద్దాము. 2 4 6 7 9 11 12 13 15 16 18 20 22 23 24 26 28 29, so 31. So Zoya 31 points. Okay, next Ayan. Let's see Ayan. ఇది జస్ట్ నేను నార్మల్గా ఆడానండి. నేను ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలోనే పోటీ మాట. నేను జస్ట్ వాళ్ళకి తెలియడం కోసం, గైడెన్స్ కోసం నేను ఈ గేమ్ అయితే ఆడాను. కానీ ఇప్పుడు టాస్క్ వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు హైయెస్ట్ అన్నది. Okay, 2 4 6 8 10 12 14 16 18 20 22 24 26 28 30 31 32. Just 1 point difference అండి. జోయాకి 31 అండ్ అయాన్ది 32. సో ఇక్కడ ఫస్ట్ వచ్చింది అయాన్. కానీ ఇలాంటి గేమ్స్ జస్ట్ ఫన్ కోసమే ఆడండి, తగాఫోర్గా మాత్రం ఆడకండి, జస్ట్ ఫర్ ఫన్ ఆడండి. సో మీకు ఈ గేమ్ ఎలా అనిపించింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ గేమ్స్ ఇంకా కావాలి అంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. So come on, say please do like, share and subscribe to our channel Khairun Vlogs.
Khairun Vlogs.
Okay, see you in the next video. Bye bye.
Bye bye. Bye bye.